ఏపీలో వచ్చే ఎన్నికల్లో ycp ఒంటరిగా పోటీ చేస్తుండగా టీడీపీ, జనసేన పార్టీలు కలిసి పోటీ చేయనున్నాయి. ఇప్పటికే ఈ పార్టీలు తమ అభ్యర్థుల జాబితాలను కూడా ప్రకటిస్తున్నాయి. మరోవైపు కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం కలిసి పోటీ చేయనున్నాయి. అయితే బీజేపీ మాత్రం ఇంకా ఏమి తేల్చడం లేదు. ప్రస్తుతం తమకు జనసేన పార్టీతోనే పొత్తు ఉందని కాషాయ నేతలు చెబుతున్నారు. టీడీపీతో కూడా పొత్తు పెట్టుకునే విషయం తమ అధిష్టానం చూసుకుంటుందని చెబుతున్నారు. మరోవైపు జనసేనాని పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్లి పొత్తు గురించి బీజేపీ పెద్దలకు వివరిస్తారన్న ప్రచారం సాగుతోంది. అయితే ఈ దిశగాను ముందడుగు పడలేదు. చంద్రబాబు ఫిబ్రవరి మొదట్లో ఢిల్లీ వెళ్లి కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాలను కలిసి వచ్చారు. అయినా ఏం చర్చించింది బయటకు రాలేదు. అలాగే బీజేపీ పెద్దలు కూడా బయటకు వెల్లడించలేదు. 1-2 రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ కూడా వెలువడవచ్చనే సంకేతాలు ఉన్నాయి. అయినా ఇప్పటి వరకు బీజేపీ పొత్తు విషయంలో ఏమీ తేల్చి చెప్పడం లేదు. దీంతో ప్రతిష్టంభన కొనసాగుతుంది. బీజేపీ కూడా తమతో కలిసి వస్తుందని భావిస్తుండడం వల్లే tdp, జనసేన ఇంకా 57 సీట్లకు అభ్యర్థులను ప్రకటించలేదని అంటున్నారు. అలాగే పార్లమెంట్ సీట్లు కూడా tdp, జనసేన అభ్యర్థులను ప్రకటించలేదు. బీజేపీ పొత్తు విషయాన్ని తేల్చి చెబితే ఈ సీట్లలో ఎవరిని పోటీ చేస్తారో స్పష్టత వస్తుందని చెప్తున్నారు. అయితే బీజేపీ మాత్రం పొత్తు లేదన్నట్టే వ్యవహరిస్తుంది. ఆ పార్టీ నేతలు రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఒకటి పార్టీ తరపున కార్యక్రమాన్ని నిర్వహిస్తూనే ఉన్నారు. పొత్తుల విషయం తమ పార్టీ అధిష్టానం చూసుకుంటుందని చెప్తున్నారు. తాము మాత్రం 175 అసెంబ్లీ, 25 పార్లమెంట్ సీట్లలో పోటీ చేయడమే లక్ష్యంగా ముందుకు కదులుతున్నామని వెల్లడిస్తున్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఒంటరిగానే పనిచేస్తుందన్నారు పురంధేశ్వరి. తాము ఒంటరిగానే వెళ్తామన్న సంకేతాలు ఇస్తున్నారు. ఎన్నికల తర్వాత బీజేపీ బలమైన పార్టీగా అవతరిస్తుందని ఆవిడ పేర్కొన్నారు. బీజేపీనే ప్రధాన ప్రతిపక్షంగా ఎదుగుతుందన్నారు. దాదాపు ఒంటరిగా పోటీ చేయడానికి బీజేపీ సిద్ధమైందని చెబుతున్నారు. పొత్తు విషయంలో మిశ్రమ సంకేతాలు ఇస్తుంది. దీంతో టీడీపీ, జనసేన పార్టీలకు ఎదురుచూపులు తప్పడం లేదు.